Welcome to S R Smart Studies. One minute one mark సెషన్లో భౌతిక మార్పు ఆకారము, పరిమాణము, రంగు, స్థితి వంటి లక్షణాలు ఒక పదార్థం యొక్క భౌతిక లక్షణాలు. ఒక పదార్థము దాని భౌతిక లక్షణాల్లో లోనయ్యే మార్పులను భౌతిక మార్పు అంటారు. భౌతిక మార్పు సాధారణంగా తిరిగి యథాస్థితికి మార్చబడుతుంది. అటువంటి మార్పులో కొత్త పదార్థం ఏమీ ఏర్పడదు. ఉదాహరణకి హ్యాక్సా బ్లేడు చివర గ్యాస్ స్టవ్ మీద పెట్టి వేడి చేసినప్పుడు అది రంగు మారుతుంది. ఇది భౌతిక మార్పు. ఒక కాగితాన్ని ముక్కలుగా చేసి ఆ ముక్కలను అసలైన ఆకారంలో వచ్చేలాగా మార్చడానికి ప్రయత్నిస్తే ముక్కలు కలపలేము, కానీ అది భౌతిక మార్పు అవుతుంది. చాక్ పీస్ పొడి చేసి మరలా నీరు కలిపినప్పుడు శుద్ధ ముక్క ఆకారాన్ని ఆకారంలో పొందవచ్చు. ఉదాహ ఈ రెండు ఉదాహరణలు అనేవి ఏంటంటే ఈ కాగితం ముక్కలు చేసినవి, చాక్ పీస్ ముక్క చాక్ పీస్ పొడి అనేది ఈ రెండిట్లో పరిమాణంలో మార్పును మనం గమనించవచ్చు. నీటిని వేడి చేస్తే నీటి ఆవిరిగా మారుతుంది, మరలా ఆవిరి నీరుగా మారుతుంది. ఇక్కడ పదార్థంలో స్థితిలో మార్పు వస్తుంది. స్ఫటికీకరణము, కాపర్ సల్ఫేట్ స్ఫటికాలు, ఉప్పు స్ఫటికాలు ఏర్పడుతుంది. ఇది ఇంపార్టెంట్గా.